ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రకృతిలో చాలా మార్పులు వచ్చినాయి. భయంకరమైనటువంటి ఎండ తీవ్రతను బట్టి అనేక మంది బిడ్డలు బలహీనులైపోతున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. దీనికి గల కారణం ఏంటి అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని రాకడ అతి సమీపంగా ఉన్నది. ఈ రాకడ దినములలో జరిగేటువంటి సంఘటన గురించి ప్రభువు వారు తేటగా చెప్పాడు. అనేకులలో దేవుని మీద ఉండవలసిన ప్రేమ చల్లారిపోతుందని, దేవుని మీద ఉండవలసిన ప్రేమ చల్లారిపోతుంది, భక్తి చల్లారిపోయే పరిస్థితులు, విశ్వాసము సన్నగిలిపోయేటువంటి పరిస్థితులు కనబడతాయని దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం.
అక్రమము విస్తరించుట చేత
అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును.
అనేకుల ప్రేమ చల్లారును. చల్లారును. అంతము వరకు సహించిన వాడెవడో
అంతము వరకు సహించిన వాడు ఎవడో వాడే రక్షింపబడును.
వాడే రక్షింపబడును.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయినటువంటి దేవుడు మాట్లాడుతున్నటువంటి శ్రేష్టమైనటువంటి మాట, అక్రమము విస్తరించుట చేత
అనేకుల ప్రేమ చల్లారును.
అనేకుల ప్రేమ చల్లారును.
చల్లారును. అంతము వరకు సహించిన
అంతము వరకు సహించువాడు ఎవడో వాడే రక్షింపబడతాడు అని.
వాడే.
కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పటి వరకు సహించాలంట చెప్పాలి? అంతము వరకు సహించువాడు ఎవడో. ఏ అంతము? మనుషుని యొక్క అంతం. ఒకవేళ దేవుని రాకడ సమీపించితే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒకనొక దినము రాబోతుంది, అన్నిటి అంతము సమీపమై ఉన్నదని దేవుని వాక్యంలో చెప్పబడుతుంది. అన్నిటి అంతం సమీపించేటువంటి దినములు అని దేవుని వాక్యములో చెప్పబడింది. కాబట్టి దేవుని బిడలమైనటువంటి మనం ఈ పరిస్థితుల ప్రభావాలను చూసైనా మార్పు చెందకపోతే ఏం చెందాలి? వినాలి. మార్పు చెందకపోతే ఎంత మాత్రము మనము దేవుని దగ్గర నుంచి మనం తప్పించుకోలేము. బైబిల్లో చాలా మంది భక్తులు దేవుని చేతిలో పడ్డారు. ఎవరి చేతిలో? దేవుని చేతిలో పడ్డారు. పడినటువంటి వారు తప్పించుకోలేకపోయారని బైబిల్లో ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి. నా సొంత మాట ఏది నేను చెప్పను, బైబిల్లో ఉన్న మాటలే. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయంలో అంటాడు, మొదటి వచనం, దుర్దినములు రాకముందే
వీటి యందు
వీటి యందు నాకు సంతోషము లేదని మీరు చెప్పు సంవత్సరములు రాకముందే తేజస్సునకును సూర్య చంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకమునిపే నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలి.
నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మకముందే వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకముందే నీ బాల్య దినములయందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఏ దినంలో? నీ బాల్య దినముల యందే. వినాలి. నీ బాల్య దినముల యందే ఎప్పుడు చెప్పాలి? ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు ఏమై ఉన్నాడు అంటే ఇక్కడ అంటాడు, నీ సృష్టికర్త అని వ్రాయబడింది. ఎలాంటి వాడైనా సృష్టికర్త. మనం ఏమై ఉన్నాం? మనము సృష్టి అయి ఉన్నాం. దేవుని సృష్టిలో ఒక భాగం మనం. ప్రియులారా, దేవుడు సమస్తమును సృజించినటువంటి వాడు. భూమిని ఆకాశమును 24వ కీర్తనలో మనం చూస్తాం. 24వ కీర్తన
సంపూర్ణతయు,
భూమియు దాని సంపూర్ణతయు, లోకమును దాని నివాసులు యెహోవావే.
లోకములను దాని నివాసం యెహోవాయే. ఆయన సముద్రముల మీద
ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను.
దానికి పునాది వేసెను. ప్రవాహ జలముల మీద
ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను.
దాన్ని స్థిరపరిచెను. యెహోవా యెహోవా పర్వతమునకు
యెహోవా యెహోవా పర్వతమునకు ఎక్కదగినటువంటి వాడు ఎవడు?
ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములలో
ఆయన పరిశుద్ధ స్థలములలో నిలవదగినటువంటి వాడు ఎవడు?
నిలువదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు
వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను, శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే.
మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయ, నిర్దోషమైన చేతులను, శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే.
దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, భూమియు దాని సంపూర్ణతయు, లోకమును దాని నివాసులు యెహోవావే.
లోకమును దాని నివాసం యెహోవావే.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన నోటి మాట చేత భూమిని కలగజేశాడు, ఆకాశమును కలగజేశాడు, సూర్యుని కలగజేశాడు, చంద్రుణ్ణి కలగజేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్తమును, జంతువులను, పక్షులను, సమస్తాన్ని దేవుడు కలగజేశాడు. ఆది కాండంలో మొదటి అధ్యాయంలో మాటలన్నీ రాయబడ్డాయి. సమస్తాన్ని కలగజేసిన మాట చేత కలగజేసినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు మన దేవుడు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి మనం ఏం చేయాలి? స్మరించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి. అలాగ మహిమపరచవలసినటువంటి లోకంలో ఉన్న మనుషులు సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి మహిమపరచకుండా మనుషులు ఏం చేస్తారంటే సృష్టిని పూజిస్తూ ఉన్నారు. ఎవరిని పూజిస్తున్నారు చెప్పండి? సృష్టిని. రకరకములుగా మనుషులు ఈ సృష్టిని పూజించేటువంటి వారిగా కనబడుతున్నారు. కలగజేసినటువంటి దేవుణ్ణి మర్చిపోతున్నారు. భూమియు దాని సంపూర్ణతయు, లోకమును దాని నివాసులు యెహోవావే.
యెహోవావే. ఆయన సముద్రముల మీద
ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను.
దానికి పునాది వేసి, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరిచి, యెహోవా
చాలా దేవుని స్తోత్రం చెప్పండి. దేవుడు భూమికి ఎక్కడ పునాది వేసాడంట చెప్పండి? ఎక్కడ?
సముద్రముల మీద దానికి పునాది వేసి
సముద్రం మీద. ప్రవాహ జలములు
ప్రవాహ జలముల మీద దాని
ఈ భూమికి దేవుడు స్థిరపరిచాడు. మనకు బాగా అర్థం అవ్వాలంటే ఈ భూమిని తవ్వినప్పుడు భూమిలో నీళ్లు వస్తాయి. వస్తే రావా? వాక్యం వాస్తవమా అబద్ధమా? కాబట్టి వాస్తవమే. మనకి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం భూమిని తవ్వినప్పుడు భూమిలో నుంచి నీళ్లు రావడానికి గల కారణం ఏంటి చెప్పండి? దేవుడు ఈ భూమిని సృష్టించినప్పుడు దేవుడు భూమికి ఏం చేశాడు? భూమికి సముద్రం మీద దేవుడు భూమిని
సముద్రముల మీద
సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను.
దానికి పునాది వేసి ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరిచి.
దేవుని స్తోత్రం చెప్పండి. వాస్తవం, వాస్తవం ప్రియులారా. అందుకనే భూమిని తవ్వగా భూమిలో నుంచి నీళ్లు రావడానికి గల కారణం ఏంటంటే ఈ భూమి కింద ఏముందో చెప్పండి? సముద్రం ఉంది, నీళ్లున్నాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, భూమిని తవ్వినప్పుడు భూమిలో నుంచి నీళ్లు రావడానికి గల కారణం దేవుడు భూమిని సృష్టించాడు. దేవుడు సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవుడు కనుకనే జ్ఞాని అయినటువంటి సొలొమోను, మహారాజు అయినటువంటి సొలొమోను అంటున్నాడు, నీ సృష్టికర్తను నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను నీవు స్మరణకు తెచ్చుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాని అయినటువంటి సొలొమోను మాట్లాడుతూ ఉన్నాడు. దుర్దినములు రాకముందే, ఏ దినములు చెప్పండి? దుర్దినములు. అందుకని దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగము చేసుకోవచ్చు, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లుగా జాగ్రత్తగా చూసుకోనండి. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. అవును ప్రియులారా, సొలొమోను మహాజ్ఞాని. దేవుని స్తోత్రం చెప్పండి. సొలొమోను కంటే జ్ఞానం కలిగినటువంటి వాడు మన దేవుడు. గడిచిన శుక్రవారం ఏం జరిగింది చెప్పండి? ఏ రోజు చెప్పాలి? టీచర్స్ డే ఏంటన్నా? టీచర్స్ డే అంటే దాని అర్థం ఏంటి? గురు పూజోత్సవం అంటారు సహజంగా.
కాబట్టి గురువుని ఏం చేయాలి? గౌరవించాలి అని ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అది ఎంతగానో మరి ఆ రోజు స్కూల్ పిల్లలందరికీ సెలవు ఇచ్చారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుని యొక్క చదువుకున్నటువంటి బిడ్డలకు మంచి భవిష్యత్తు కలగాలంటే, ఉన్నతమైనటువంటి చదువులు చదవాలంటే, డాక్టర్ అవ్వాలంటే, కలెక్టర్ అవ్వాలంటే, ఇంజనీర్ అవ్వాలంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, గురువు గారి యొక్క ప్రోత్సాహం ఉంటుందా ఉండదా? నాకు చెప్పాలా మీరు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో చూడండి, సామెతల గ్రంథం 16వ అధ్యాయము 23వ వచనాన్ని చదవండి. చదవగలిగిన వారు త్వరగా చదవండి.
జ్ఞానిని హృదయము
జ్ఞానుని యొక్క హృదయము వాని నోటికి ఏం చేస్తుందట?
వాని నోటికి తెలివి కలిగించును. తెలివి కలిగించు.
తెలివిని కలగ చేయును.
వాని పెదవులకు విద్య విస్తరింపజేయును.
వాని పెదవులకు విద్య విస్తరింప చేయును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా వినాలి. జ్ఞానుల యొక్క హృదయము వాని నోటికి ఏం కలగజేస్తుంట?
వాని నోటికి తెలివి కలిగించును. తెలివి కలిగి
తెలివిని కలగజేస్తుంది.
వాని పెదవులు
వాని పెదవులకు విద్య విస్తరింపచేయును.
విద్య విస్తరింపచేయును.
దేవునికి స్తోత్రం చెప్పాలి. చదువుకున్నటువంటి బిడ్డలకు ఏం కావాలి చెప్పండి? ఏం కావాలి? జ్ఞానం కావాలి. రెండు రకాల జ్ఞానం గురించి చెప్పాను గడిచింది నిన్న. లోకంలో చదువుకుంటున్నటువంటి జ్ఞానం, రెండవది ఆత్మీయ జ్ఞానం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలం. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము.
జ్ఞానిని హృదయం
జ్ఞానుని యొక్క హృదయము వాని నోటికి తెలివిని కలగజేసి.
వాని నోటికి తెలివి కలిగించు.
ఈ రోజున తెలివి లేక, జ్ఞానము లేక భవిష్యత్తును పాడు చేసుకుంటున్నటువంటి బిడ్డలు చాలా మంది లోకంలో ఉన్నారు. యవనస్తులు భవిష్యత్తును పాడు చేసుకుంటూ ఉంటే జ్ఞానం లేకుండా కుటుంబాలను పాడు చేసుకుంటున్నటువంటి వారు కొంతమంది ఉన్నారు. జ్ఞానం లేక సంఘాలను పాడు చేసుకుంటున్నటువంటి మరి కొంతమంది లోకంలో కనబడుతున్నారు. కనుక వాక్యం చెబుతుంది, జ్ఞానుల యొక్క హృదయము వారి నోటికి తెలివిని కలగజేయును, వారి పెదవులకు విద్య విస్తరింపచేయును.
వాని నోటికి తెలివి కలిగించు, వాని పెదవులకు విద్య విస్తరింపచేయును.
దేవునికి స్తోత్రం చెప్పండి. విద్య చాలా ప్రాముఖ్యమైంది. విద్య అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఆత్మ సంబంధమైన విద్య కావాలి, అంతకంటే ఆత్మీయ విద్య కూడా మనకి కావాలి. దేవుని స్తోత్రం చెప్పండి. అవును ప్రియ దేవుని బిడ్డ, అందుకనే యేసుక్రీస్తు ప్రభువు వారి గురించి చెప్పబడిన మాట చూడండి. ఆయన గురించి ఒక ఆయన అంటాడు, లూకా సువార్త 18:18లో, 18:18, లూకా సువార్త 18వ అధ్యాయము 18వ వచనం, ఒక అధికారి ఆయనను చూచి, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడవుటకు నేనేమి చెయ్యవలెనని.
ఒక అధికారి ఆయనను చూచి, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలెనని ఆయనను అడిగాను.
చాలు, దేవుని స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, సందర్భ సహితంగా ఏమండి, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు వారిని ఒక అధికారి అన్నాడు, సద్బోధకుడా. బోధకుడు అంటే చెప్పాలి, బోధించేటువంటి వాడు, టీచర్, మాస్టర్. ప్రేమ దేవుని బిడ్డలారా, గురువు. ఇప్పుడు మనకి గురువు ఎవరు చెప్పాలి? మనకి గురువు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువు అని. దేవుని స్తోత్రం చెప్పాలి. ఒక అధికారి అన్నాడండి, ఒక బిల్ కలెక్టర్ అంటున్నాడు. యేసు క్రీస్తు ప్రభువు వారి దగ్గరకు వచ్చి సద్బోధకుడా, దేవునికి స్తోత్రం చెప్పాలి.
బోధకుడా,
ఎలాంటి బోధకుడంట? లోకములో బోధకులు చాలా మంది ఉన్నారు, కానీ లోకములో ఉన్న బోధకులు అంటే కూడా ఈయనేమై ఉన్నాడు? సద్బోధకుడు, మంచి బోధకుడు. దేవునికి స్తోత్రం.
మనం నడిపించేటువంటి మన బోధకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. 23వ కీర్తనలో అంటాడు, యెహోవా నా కాపరి.
నాకు లేమి కలుగదు.
ఇక్కడ మాకు ఊపిరి లేదు చెప్పండి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను
పచ్చిక కలిగినటువంటి చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు.
ఆయన నన్ను పరుండజేసి శాంతికరమైన జలం
శాంతికరమైన జలముల చెంతకు నన్ను నడిపించుచున్నాడు.
నన్ను నడిపించు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చు.
నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. చాలు. దేవుని స్తోత్రం. భక్తుడైన దావీదు అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, నాకు లేమి కలగదు. అవును ప్రియ దేవుని బిడ్డ, మన బోధకుడు ఆయనే, మనలను కాచే కాపరి ఆయనే. దేవుని స్తోత్రం. అక్రమం విస్తరించడం చేత అనేకుల్లో ప్రేమ అంతం వరకు సహించువాడు ఎవడో వాడే పరలోకానికి వెళతాడు. అట్టి కృప దేవుడు తన బిడ్డలమైన మనకు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేద్దాం. విన్న వాక్యమును బట్టి.